హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్ are no కాంటాక్ట్లో ఉంటారో మీ పర్సన్ మీ సెపరేషన్ తర్వాత ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, మీరు వెయిట్ చేయొచ్చా ఆర్ మూవ్ ఆన్ అయిపోవచ్చా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. One to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So let's start the reading. So me person ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, because సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. తన present energy nine of cups. Okay, so nine of cups తన ప్రెజెంట్ ఎనర్జీ హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, but at the same time ఒక్కొక్కసారి రిలేషన్షిప్ కావాలని కూడా అనిపిస్తుంది. కంప్లీట్గా మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి, మూవ్ ఆన్ అవ్వడానికి హీల్ అవ్వడానికి మధ్యలో ఉన్నారు మీ పర్సన్. ఓకే, తన ఫీలింగ్స్ వచ్చేసి King of Wands, Wheel of Fortune, Queen of Swords, intentions Emperor, Five of Swords and Six of Cups. ఇంకా మీరంటే ఒక ప్యాషనెట్ ఎనర్జీ అయితే ఉంది మీ పర్సన్కి, ఇంకా మీకు అట్రాక్ట్ అయ్యే ఉన్నారు. బట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఏదైతే చేంజెస్ జరిగినాయో మీ రిలేషన్షిప్లో వాటి గురించి చాలా డీప్గా థింక్ చేస్తున్నారు మీ person, because Queen of Swords. So లాజికల్గా థింక్ చేస్తున్నారు, ఎమోషనల్గా కాకుండా. అట్ the same time మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా స్టబన్, మీరు చాలా మొండి. సో మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకున్నా మీరు రాణిస్తారా లేదో, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because మీకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ.
అండ్ మీకు ఎక్కువగా మీరు ఎక్కువగా మీ ఇంట్లో వాళ్ళ మాట వింటారు. లైక్ మీ ఫాదర్ ఎస్పెషల్లీ మీ ఫాదర్కి మీరు చాలా ప్రయారిటీ ఇస్తారు. మేబీ కొంతమందికి మదర్ అయి ఉండొచ్చు, బట్ మేజర్లీ ఇక్కడ ఫాదర్, మీ ఫాదర్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. సో వాళ్ళ మాట మీరు దాటరు అని దాని గురించి ఆలోచిస్తున్నారు. And five of swords, but ఏదైతే జరిగిందో దానివల్ల మీ పర్సన్ అయితే హ్యాపీగా అయితే లేరండి. ఖచ్చితంగా ఇలా జరిగి ఉండకుండా ఉండుంటే ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉందాం కదా, ఇలా సెపరేషన్ మేబీ మీ సెపరేషన్కి ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. సో అలా జరగకుండా ఉండే బాగుండు అనే ఒక ఫీలింగ్లో అయితే ఉన్నారు మీ person. And six of cups, ఖచ్చితంగా రీయూనియన్ are reconciliation గురించి అయితే ఆలోచిస్తున్నారు. Because ఎంత మీ పర్సన్ లాజికల్గా ఆలోచించినా మీకు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయి ఉన్నారు. అందుకే ఇక్కడ కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అట్ the same time కంప్లీట్గా హీల్ కూడా అవ్వలేదు. Because ఏదైతే జరిగిందో దాని గురించి మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు, రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇలా జరుగుండకూడదు అని ఒక థాట్ ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఇవన్నీ మనం చూద్దాం. And under the deck the world and three of wands, ఖచ్చితంగా ఒక ప్రోగ్రెసివ్ పాజిటివ్ థింకింగ్ ఉంది. బట్ రైట్ now కొంచెం ఒంటరిగా టైం అన్నది స్పెండ్ చేస్తున్నారు మీ పర్సన్. Because ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాని నుంచి కంప్లీట్గా బయటికి రావాలి. సో ఒక ఒంటరిగా ఉంటే కొంచెం తను హీల్ అవ్వచ్చు అని చెప్పి తను ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో because తను హీల్ అవ్వాలి, తను హీల్ అయితే తనకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ ఏంటో కూడా చూద్దాం. మీ intentions, under the deck the hanged man and me energy death. ఖచ్చితంగా ఈ సెపరేషన్ అన్నది మిమ్మల్ని ఎమోషనల్గా చాలా చాలా డౌన్ చేసింది.
మీ లైఫ్లో ఇది మీకు ఒక టర్నింగ్ పాయింట్లా చెప్పచ్చు, because transformation, death అన్నది. సో మీరు ఒక సర్కిల్లో ఉన్నారు ఇప్పటి వరకు. సడన్గా ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడం అనేది మీకు చాలా చాలా పెద్ద turning point. Maybe right now మీరు ఎమోషనల్లీ చాలా డౌన్ అవ్వచ్చు, ఎమోషనల్లీ చాలా మీకు కన్ఫ్యూజన్గా ఉండుండొచ్చు. బట్ ఇది మీకు ఒక మీ లైఫ్లో ఒక పాజిటివ్ టర్న్గా అయ్యే సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది. Because మీకు ఒక క్లారిటీ వచ్చింది, మీకు ఒక ఫాల్స్ హోప్స్ లేవు, ఒక రిలేషన్షిప్లో ఉండాల్సిన టెన్షన్, యాంగ్జైటీ ఏమీ లేవు. యా, రైట్ నో మీకు పెయిన్ ఉంది ఖచ్చితంగా నేను చెప్తాను. బట్ దీని నుంచి మీరు బయటపడిన తర్వాత మీ మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. ఎందుకు చెప్తున్నానంటే Ace of Swords, the Lovers and Three of Swords, me feelings. మీరు ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు, ఇలా జరుగుండకూడదని మీకు ఒక ఫీలింగ్ ఉంది, తను మిమ్మల్ని ఎలా హర్ట్ చేయకూడదని కూడా ఆలోచిస్తున్నారు, నన్ను ఎందుకు ఇంతలా హర్ట్ చేశారు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు, ఒక నిజం తెలుసుకోవడానికి, అసలు ఇంతవరకు జరిగిన దాంట్లో ఏది నిజం ఏది అబద్ధం. సో మీకుగా మీరు ఒక మెంటల్ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. And Ace of Pentacles, Ace of Cups and Nine of Pentacles. So ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ గురించి థాట్స్ ఉన్నాయి, బట్ ప్యారలల్లీ మీ గురించి మీరు ఆలోచించుకోవాలి. Because Ace of Cups with Nine of Pentacles, self love, taking care of yourself, మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోవాలి, మీ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోవాలి. రిలేషన్షిప్లో ఉండడం వల్ల మీ మీరు మెంటల్లీ చాలా చాలా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నారు. సో అదంతా కాకుండా ముందు నేను నా గురించి ఆలోచించుకోవాలి, నేను హెల్తీగా ఉంటేనే కదా ఏ రిలేషన్షిప్లో అయినా నేను ఉండగలిగేది. సో మీకు ఇలాంటి థాట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇదంతా జరిగిన తర్వాత ఈ పెయిన్ నుంచి బయటికి రావడానికి మీరు ఎక్కువ మీ మీద ఎనర్జీ ఫోకస్ చేసుకోవడం అనేది చేస్తున్నారు, which is again very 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 good thing. So మీరు మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, బట్ ఇంకా మీ మీకు ఒక ఉంది స్టక్ అయి ఉన్నారు కంప్లీట్గా. మీరైతే ఇలా చేయట్లేదు because under the deck Hanged Man. ఇంకా మీరు కంప్లీట్లీ స్టక్గానే ఉన్నారు, బట్ ట్రై చేస్తున్నారు మీ మీద ఎనర్జీ ఫోకస్ చేయడానికి. ఎక్కడో ఒక చోట మళ్ళీ మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ ఉంటే బాగుండు, రియూనియన్ అయితే బాగుండు అని కూడా మీరు కూడా చాలా గట్టిగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎర్త్ అని ఉండొచ్చు, పైసిస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని అయి ఉండొచ్చు, especially Scorpio or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ జెమినై. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. Ace of Wands, Four of Cups, Page of Swords and Six of Swords. So again me person మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు, ఏం చేస్తున్నారు ఏంటి అని. Four of Cups missing energy, Ace of Wands. ఒకసారి క్లారిఫై చేద్దాం.
Knight of Pentacles, the World, Temperance అని యాక్షన్ తీసుకుంటారు కానీ కొంచెం టైం పడుతుందండి. నాకు ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు ఏంటి మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక టైం చూసుకుని అప్పుడు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. Because knight of pentacles అంటే very very slow moving but solid action. So action తీసుకోవాలనుంది ఖచ్చితంగా, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు ఖచ్చితంగా. Because temperance ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fires అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ సాజిటేరియస్ ధనుసు రాశి. సో మీరు కొంచెం పేషెన్సీతో అయితే ఉండాల్సిందే. సో ఇమీడియట్ యాక్షన్ అయితే మీ పర్సన్ సైడ్ నుంచి అయితే కనిపించట్లేదు. ఇన్ కేస్ యాక్షన్ తీసుకున్నా మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా చూద్దాం. Devil, Six of Swords, Five of Pentacles, clarified by Seven of Cups, Three of Pentacles, Magician and Seven of Pentacles. చూసారా, ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నా ఇక్కడ రీయూనియన్ అనేది కనిపించట్లేదు. యాక్షన్ బాగా లేట్ అవ్వడం వల్ల మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు. దాని తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకున్న ఫలితం లేకపోయి ఉండొచ్చు. ఒక మిస్సింగ్ ఎనర్జీ, ఈలోపు మీ రిలేషన్షిప్లోకి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్స్ కనిపిస్తున్నాయి, కన్ఫ్యూజన్ కనిపిస్తుంది, వెయిటింగ్ మోడ్ కనిపిస్తుంది. సో రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. మీరు ఆల్రెడీ సెపరేట్ అయిపోయారు, మీ పర్సన్ కూడా రష్లో లేరు యాక్షన్ తీసుకోవడానికి. సో టైం పడుతుంది. సో ఈ టైం గ్యాప్లో చాలా జరిగిపోయేలా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నాకు రీయూనియన్ అయితే టు బి హానెస్ట్ ఏం కనిపించట్లేదు, because waiting mode and juggling energy. So మీ ఇద్దరి మధ్య ఎనర్జీ కూడా స్టేబుల్గా లేదు, ఎక్కువ జగ్లింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో యాజ్ ఆఫ్ now అయితే మీ ఇద్దరి మధ్య రీయూనియన్ అయితే కనిపించట్లేదు, because very very unstable energy and confusion కనిపిస్తుంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం. Seven of Swords, Two of Wands, Two of Pentacles and Ten of Cups. చూసారా, చాలా juggling energy again, unable to make decision. అంటే మీ డెసిషన్ మీరు తీసుకోలేని పొజిషన్లో ఉన్నారు. అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీరు మీ పర్సన్ కంప్లీట్గా ట్రస్ట్ చేయకపోవడం కానీ, లేదా మీ పర్సన్ మిమ్మల్ని కంప్లీట్గా ట్రస్ట్ చేయకపోవడం కానీ జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెస్ట్, because wait చేసే కొద్దీ మీరు సఫర్ అవ్వడమే కనిపిస్తుంది ఇక్కడ. Lightning, sudden change, shocking news, surprise, upheaval and transformation. ఖచ్చితంగా ఇది మీకు సడన్ చేంజ్, షాకింగ్ న్యూసే, because తను వస్తారని అనుకున్నారు బట్ చాలా లేట్ అవుతుంది. At the same time reunion అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. Girl talk, time with friends, moving on, happily singing, living in the moment, having fun. So the message ఏంటంటే మీరు ఎవరు ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, మూవ్ ఆన్ అవడమే best. Living in the moment, ఇప్పుడు ప్రెసెంట్ గురించి ఆలోచించండి. Passion, intense chemistry, like each other equally, having fun. Again having fun, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి. బట్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేసి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దని ఇక్కడ meaning.
Trust, this situation is calling for you to have faith. So me person sudden ఇప్పుడు రైట్ నో వెంటనే యాక్షన్ తీసుకోరు, బట్ లేటర్ ఆన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పటి వరకు మీరు ఒక నమ్మకంతో ఉండాలి. అలా ఉంటేనే మేబీ త ఏదైనా జరిగే అవకాశం ఉంది. బట్ ఇక్కడ అలాగేం కనిపించట్లేదు. మీరు ఉండే అంత పేషెన్సీ కనిపించట్లేదు. మూవ్ ఆన్ అయిపోయే సిచ్యువేషన్లో నాకు ఎక్కువ కనిపిస్తుంది. Two card. Express your love, go ahead and make the romantic gesture. So ఇక్కడ మీ పర్సన్ చేయాల్సింది యాక్షన్ తీసుకోవడం. సో ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు, బట్ మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోవచ్చు అని అర్థం. Express your love, go ahead and make the romantic gesture. You deserve love, you are lovable. So ఈ పర్సన్ మీ లైఫ్లో లేకపోతే ఇంక మీకు లైఫే లేదు, నేను దేనికి డిజర్వ్ కాదు అని మీరు అనుకుంటూ ఉంటే మీరు చాలా మిస్టేక్ చేస్తున్నారు. Because you are lovable, you deserve everything. And free yourself, it's time it's time to take back control of your life. So ఖచ్చితంగా మీ లైఫ్ని మీ లైఫ్ మీ చేతుల్లోకి తీసుకునే సిచ్యువేషన్ మీ చేతుల్లోనే ఉంది. సో తీసుకోండి అని అర్థం. సో ఇదని మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అమౌంట్ అయితే కంపల్సరీ పే చేయాలి. Thank you so much.